ఉండి యాస్ట్ వస్తుందని నిన్న ఏం చేసినామంటే మా అక్క వాళ్ళ ఇంటికి పోదామని ఇక నేను మా పిల్లలు, మా పిల్లలకు కూడా స్కూల్ బంద్ ఉంది అన్నారని ఇక తయారైనాం పోయినాం. అవ్వ ఎట్లయినా ఇక బస్సు ఫ్రీ అయినా మనం ఎటు తిరిగినా ఏం చేసి బస్సు ఫ్రీ అయినా మనం ఎటు తిరిగినా ఏం చేసినా పెద్ద ఏం ఉండదు కదా. అట్లా అని ఇంత ఆధార్ కార్డు తీసుకొని ఆయన బ్యాగులో వేసుకొని బస్సు ఎక్కినాం అవ్వ. ఆ బస్సులో ఎవరు కండక్టర్ అంటే మంది కాదు, మా సుట్టపోడే, మా సుట్టపోడే కదా అని ఇక మా కొడుకుకు ఎట్లయినా టికెట్ కొట్టాడని అనుకున్నావా, అమ్మ సుట్ట ఎట్లయినా టికెట్ కొట్టాడని అనుకున్నావా, అమ్మ సుట్టపోడు ఎవడు అనుకుంటున్నావు? మా నాయనమ్మోళ్ళ చిన్నాయన కొడుకు బిడ్డ అల్లుడు, గంతే దూరపోడు కదా దగ్గరోడే. మా నాయనమ్మోళ్ళ చిన్నాయన కొడుకు బిడ్డ అల్లుడు, గంతే దూరపోడు కదా దగ్గరోడే. అట్లని ఇక మా నా బిడ్డకు నాకు ఎట్లయినా ఆధార్ కార్డే ఉంటుంది. ఇక మా పిల్లగానికి చూస్తే ఇక కన్సైగా చేస్తుందంటే టికెట్ కొట్టడు ఏం కొట్టడు అని అప్పుడే కూకున్నా వచ్చిండు. సైగా చేస్తుందంటే టికెట్ కొట్టడు ఏం కొట్టడు అని అప్పుడే కూకున్నా వచ్చిండు. బాగున్నావా అంటే ఆ బాగున్నా నేను, బాగున్నావా అంటే ఆ బాగున్నా. టికెట్ చూపి చూపి అంటే ఆధార్ కార్డు చూపి అంటే ఇక ఆధార్ కార్డు చూపిస్తాను. ఆయనకి చిన్నోనికి పైసలు టికెట్ కొడతా అంటే ఏమే మన ఇద్దరం గింత దగ్గర చుట్టపొల్లము టికెట్ కొడతావా అంటే దేని రూల్ దానికే ఉంటుంది బిడ్డ, టికెట్ కొట్టాలి కదా. ఆగో నువ్వు గీడ గింత ముఖం చూడకపోతే ఇంకా వారం రోజుల తర్వాత మా ఇంటికాడ ఊరడమ్మ జాతర ఉంది, నువ్వు వస్తే నేను కూడి పెడతానా నీకు అని ఇక నా మనసులో అనుకున్నా. కానీ ఇక బయటకు అనలేను అనలేను కానీ ఇక సూడిగా మనం చుట్టాలం చుట్టాలమే కదని మా పూరానికి టికెట్ తీసుకుంటావా అంటే తీసుకోవాలి ఖచ్చితంగా, టికెట్ తీసుకోకపోతే నా రూల్స్ నాకు ఉంటాయి తీసుకోవాలంటే ఇక సరే తీయ అని ఇక మనసులో మస్తు తిట్టుకున్నా. ఇక తిట్టుకొని తిట్టుకొని ఇక పైసలు ఇచ్చిన. ఇగో పెయిన్లు పాడుగాని బాగానే పాడైనట్టున్నాయి, దూడ్లు పంట నిద్ర ఇగో పెయిన్లు పాడుగాని బాగానే పాడైనట్టున్నాయి, దూడ్లు పంట నిద్ర పడతారు. ఆగు ఆగు వీడియో ఆగు, వీడియో ఎందుకు స్కిప్ చేస్తున్నావు? వీడియో స్కిప్ చేస్తున్నావు, పెయిన్ తీసి నోట్లో వేస్తా చూడు, పెయిన్లు దొడ్డు దొడ్డు పెయిన్లు వస్తున్నాయి నీకేమి చూడు, వీడియో చూడు మొత్తం చూడాలి. అమ్మా పెయిన్లే దూస్తుంది, వీడియో స్కిప్ చేసి చూడబోతుంది అనుకున్నావు, ఈసారి అయితే దొడ్డు పెయిన్ రాని తీసి నీ నోట్లోనే వేస్తా అనుకుంటున్నావు. ఇక అట్లనే తిట్టుకొని తిట్టుకొని ఇక మనసులో తిట్టుకొని తిట్టుకొని ఇక మా అక్కోళ్ళ ఇంటికి పోయినా. సప్పుడేక కూర్చున్నా. ఇక మా అక్క అడిగింది ఏమైంది వచ్చినావు గంత డల్గా కూర్చున్నావు ఏమైందంటే గిట్ల మన చుట్టపోడే కదా అక్క, గిట్ల టికెట్ తీసుకుండు అని అన్న. వాళ్ళ రూలు వాళ్ళకు ఉంటాయి కదని ఎట్లయినా తీసుకుంటారు, ఏదన్నా ఉంటే చుట్టరికం ఇంటికాడని అన్న. కంతే ఆకిట్లకు పోయిందని కంతే ఆకిట్లకు పోయిందని అట్లకనట్టే వెనుకకే మర్రేసి వచ్చింది.
No, no, no,
అది కూడా దానికి సపోర్ట్ ఇస్తారు. మా అక్క అన్నప్పుడు మరి నాకు సపోర్ట్ ఇయ్యన్నా ఆయనకి సపోర్ట్ ఇయ్యన్నా?
మా అక్కతో కూడా మాట్లాడలేదు ఇదివరకు నుంచి. ఏ సపోర్ట్ నాకు ఇవ్వాలి కానీ గామె అనుకో అవలగానికి ఇచ్చింది ఆట, అవలగానికి ఇచ్చింది ఆట, రూల్స్ అట రూల్స్. ఏం రూల్స్ అవా? ఆడొచ్చి చూస్తున్నాడు రూల్స్. అందుకే ఇక సప్పుడే కూకున్నా. ఇక సప్పుడేకి వెళ్ళేసి వచ్చిన మా అక్క దగ్గరికి కూడా వెళ్ళేసి వచ్చి మళ్ళీ బస్సు ఎక్కిన. ఇక వానికి ఆడోడో మా చుట్టపోడు కాదు ఇక కండక్టర్ గాడు. ఇక వానికి పైసలు ఇచ్చి టికెట్ తీసుకొని వచ్చి ఇక ఇంటికాడ సప్పుడు దాకా కూకున్నా. ఎవరిని నమ్మద్దు. కానీ ఇప్పుడు మళ్ళీ మా ఊర్లో పండుగ ఉంది, ఆయనకి ఖచ్చితంగా చెప్తా, ఆడైతే నా ఇంటికి రా, ఆయనకి రెండు పూరీలు, ఒక బజ్జీ, ఒక ఆలుగడ్డ బజ్జీ, ఒక దాన్ని ఏమో అంటారు కదా ఉల్లిగడ్డ పకోడీ, ముత్యమంత అన్నం, రెండు ముక్కలు వేస్తా చికెన్. చూడు నా పగ తీర్చుకోకపోతానా చూడకపోతారా చూడరు మీరు అట్లనే. లేకపోతే నా కొడుకు టికెట్ తీసుకుంటా ఆడాడు, ఆయనకి ఎట్లా కనిపించినా నేను.